కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వ్యక్తి వెనక కారణాలు వేరు. బట్ ఎన్నికల సమయం కాబట్టి తెలుగుదేశం పార్టీ మీడియా దాన్ని బ్రహ్మాండంగా వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఏదో చదివే వాళ్ళు నమ్మేస్తారు కదా అని చెప్పి అనుకొని పాఠకులను మరీ పిచ్చోళ్ళని చేసి వాళ్ళు దాన్ని మరో రకంగా స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ చేసి రాసుకుంటూ వెళ్ళారు. ఎక్కడైనా ఎవరైనా ఆత్మహత్య చేసుకోవడం అత్యంత బాధాకరం. ఆ తర్వాత మిగిలిన పిల్లల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. దీన్ని మనం ఎట్టి పరిస్థితులైనా కనుక ఆ మిగిలిన వాళ్ళ మీద మనం బాధ చూపించాల్సిందే, అందులో అయితే నో డౌట్. కానీ ఆడ కారణం లేని దగ్గర కూడా వీళ్ళు కారణాన్ని క్రియేట్ చేసి రకరకాలు దాన్ని మరో స్టెప్ ముందుకు తీసుకెళ్లే క్రమంలో భాగం కావచ్చు. Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బృందాన్ని ఆ కుటుంబంలో ఒక ఆమె మిగిలి ఉంటే ఇంకా ఒక అమ్మాయి అమ్మాయి దగ్గరికి వెళ్ళించి Chandrababu నాయుడు గారితో ఫోన్లో మాట్లాడించారట. ఫోన్లో మాట్లాడించి నేను ఆర్థిక భరోసా మీకు చదువుకోవడానికి నేనే చూసుకుంటాను, మీరేమి ఇబ్బంది పడకండి, మా పార్టీ అండగా ఉంటుంది, మీరు ఎంతవరకైనా చదువుకోండి, ఆ చదివించడానికి అయ్యే ఖర్చు నేను చూసుకుంటానని Chandrababu నాయుడు గారు ఉదారత చూపించారట. తెలుగుదేశం పార్టీ మీడియా Chandrababu నాయుడు గారు మానవత్వం అని, Chandrababu నాయుడు ఉదారత అని చెప్పి అది రకరకాలుగా రాసుకుంటూ వస్తుంది. సంతోషం, ఒక అమ్మాయికి అండగా ఉండాలి అనుకున్న ఆలోచన మంచిదే, ఎవరు కాదనట్లేదు. పార్టీలకు అతీతంగా కూడా ఆ అమ్మాయికి అండగా ఉండడం, పేరు లక్ష్మీ ప్రసన్న అట, ఆ అమ్మాయికి అండగా ఉండడంలో ఏమాత్రం తప్పు లేదు. ఆ అమ్మాయి జీవితానికి అండగా ఉండడం, ఆ అమ్మాయిని ఏమంటారు ఎలాంటి ఇబ్బంది లేకుండా ధైర్యంగా ఉంటామని చెప్పి అందరూ ఆ ధైర్యాన్ని ఇవ్వడం ఆహ్వానించదగింది. ఏమ ఇందులో ఎవరు కూడా ఏమి తప్పు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. నాకు ఇమ్మీడియట్గా ఏం స్ట్రైక్ అయింది మైండ్లో అంటే, సరే మంచిదే, ఇప్పుడు లక్ష్మీ ప్రసన్న ఒక అమ్మాయికి వాళ్ళ తండ్రి గారు వేరే కారణాల చేత మనం ప్రతిసారి వాటిని రెఫర్ చేయలేం కానీ పోనీయండి, ఆ కారణాల చేత చనిపోతే ఆ ఈ అమ్మాయి వాళ్ళ కూతురుగా ఒంటరిగా మిగిలిపోయారు కాబట్టి అండగా ఉండడంలో తప్పేం లేకపోవచ్చు. అటువంటప్పుడు మరి గీతాంజలి విషయంలో మీ రాక్షస మూకలు, మీ మారీచులు, మీ దుర్మార్గులు, మీ నీచులు, మీ నికృష్టులు వెంటాడి వేటాడి ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేసి చివరికి వెళ్ళి చనిపోయేంత వరకు కూడా రాకాసుల్లాగా వెన్న వెంబడించారే, చనిపోయిన తర్వాత రాబందుల్లాగా వేటాడారే. మరి అప్పుడు వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు కదా, మరి ఆ చిన్న పిల్లల విషయంలో ఉదారత చూపించాలి, ఆ చిన్న పిల్లల విషయంలో మానవత్వం చూపించాలి అని చెప్పి అనిపించలేదా సారు? కనీసం ఒక కండెం ప్రకటన చేయలేకపోయారు, వాళ్ళ కుటుంబానికి ఒక ధైర్యం ఇవ్వలేకపోయారు, మీ పార్టీ వాళ్ళు ధైర్యంగా వాళ్ళ ఇంటికి గడప దొక్కలేకపోయారు. అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? గీతాంజలి మరణానికి ఈ మారీచుల గ్రూపే కారణమని Chandrababu గారు కూడా అంగీకరించినట్లయినా దాని అర్థం అంతేగా. మరి ఈరోజు వేరే ఏదో కారణంతో ఒక అతను చనిపోతే వాళ్ళ కూతురికి అండగా ఉండి దాన్ని మానవత్వం ఉదారత అని చెప్పి బ్రహ్మాండంగా ఏదో అమ్మాయి చదివే చదువుకయ్యే ఖర్చు ఏదో పెట్టుకుంటామని చెప్పి అన్నందుకు, మరి అక్కడ చిన్న పిల్లలే నెలలు చిన్న చిన్న ఏమంటారు బుడిబుడి అడుగులేసే పిల్లలు ఉన్నారే, ఇద్దరు ఆడపిల్లలే. ఏమైంది మీ మానవత్వం? ఏమైంది మీ ఉదారత? ఆర్థిక సాయం చేయకు, మాట సాయం చేయలేకపోయారు. చనిపోయిన తర్వాత ఆమెను రాబందుల్లా వేటాడుతూ ఉంటే కనీసం ఆ రాబందులను ఒక మాట వద్దని చెప్పలేకపోయారు, ఒక సానుభూతి ప్రకటన రిలీజ్ చేయలేకపోయారు. ఆ చిన్న పిల్లల్ని చూస్తే మనసు కరగలేదా? అదే చనిపోయిన వాళ్ళతో కూడా రాజకీయానికైతే పనికొస్తారా? దానికోసమైతే ఎంత ఉదారత అయినా చూపెడతారా? ఎంత మానవత్వమైనా చూపెడతారా? గొప్పోళ్ళు సార్. ప్రతిదీ రాజకీయ కోణంలోనే, ప్రతిదీ రాజకీయ కోణంలోనే. నాలాంటి వాళ్లకు ఇటువంటి సంఘటనలు నిజంగానే డైజెస్ట్ కావు. ఏం చేద్దాం, బై డిఫాల్ట్ ఆ విధమైన మైండ్ సెట్ వచ్చేసింది. ఇంత దారుణంగా ఎలా ఉంటారు? నాకు ఆ అమ్మాయి, ఆ గీతాంజలి, వాళ్ళ చిన్న పిల్లలు వాళ్ళు కనుక కళ్ళ ముందుకు వచ్చారు అని అంటే ఒక తెలియని ఫీల్ వచ్చేస్తుంది. అరే చిన్న పిల్లలు, సరే వాళ్ళు వీళ్ళు ఆర్థిక సాయం చేయించాము, ప్రతి దగ్గర డబ్బేనా, పిల్లలకి ఎన్ని అవసరాలు ఉంటాయి. అర్రర్రర్రే, కనీసం ఒక కండెం ప్రకటన చేయలేకపోయారే రాజకీయ పార్టీ అధ్యక్షులుగా వీళ్ళు. మళ్ళీ ఉదారతట, మానవత్వాలట. హట్.